The lord. ఇప్పుడు మనం పక్షవాయువు గల వాని గురించి మాట్లాడుకుంటున్నాం కదండి. అది సెకండ్ పార్ట్లో ఏంటంటే ఒకసారి చూద్దాం. ఇక్కడ ఏంటంటే యేసు ప్రభు వారి వారి తలంపులు గ్రహించి మీరు ఎందుకు దురాలోచనలు మీ హృదయంలో చేస్తున్నారు? మీ హృదయంలోని ఆలోచనలు కూడా ఎవరికి తెలుస్తుంది? యేసు ప్రభు వారికి తెలుస్తుందండి. దైవాత్మకే తెలుస్తుంది. ఆ దైవాత్మ మనలో నివసిస్తే గనక ఎదురుగుండా ఆలోచనలు మనం కూడా చదివేయచ్చు. చూడండి, ఇక్కడ ఈ విషయమే మనం కొద్దిగా చూసుకుందాం. కీర్తన నూట ముప్పై తొమ్మిది రెండు ఒకసారి చూద్దాం. అదేనండి, నేను కూర్చుండట లేచుట నీకు తెలియను అని ఉంది కదా, అది నూట ముప్పై తొమ్మిది రెండు. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. మా హృదయంలో ఆలోచనలు ఎవరికి తెలుస్తాయి? మేమేం ఆలోచిస్తున్నామో ఎవరికి తెలుస్తాయి అనుకుంటారా? మీ హృదయం యొక్క ఆలోచనలన్నీ కూడా తెలుసుకున్న వారు ఎవరు? దేవుడండి. బాగా గుర్తుపెట్టుకోండి. ఇదే చాప్టర్ పన్నెండు ఇరవై ఐదు, మత్తయి పన్నెండు ఇరవై ఐదులో ఏముందంటే చూద్దాం ఒకసారి. ఆయన వారి తలంపులను ఎరిగి వారితో ఇట్లనెను, తనకు తానే విరోధముగా వేరుపడిన ప్రతి రాజ్యము పాడైపోవును, తనకి తానే విరోధముగా వేరుపడిన ఏ పట్టణమైనను ఏ ఇల్లైనను నిలువదు. అంతే కదా, తనకు తానే విరోధంగా వేరుపడిన ఏ పట్టణం కూడా నిలవదు. ఇదేంటంటే ఇక్కడ దయ్యంలు వెడలగొట్టినప్పుడు యేసు ప్రభు వారిని వాళ్ళు అంటారు, బయల్జువులు అంటే దయ్యంలోకి అధిపతి వలన ఈ దయ్యాలు వెడలగొడుతున్నారని అక్కడ అంటారు. చూసారా, దయ్యాల అధిపతులు ఉంటారు. దయ్యాల అధిపతుల దగ్గరికి మీరు వెళ్తారు రక్షలు అవన్నీ తెచ్చుకోవడానికి యాక్చువల్గా. కానీ యేసు ప్రభు వారు దయ్యాల అధిపతి కాదు. మీకు అర్థమైందా? నిజంగా దయ్యాలని విడగొట్టేవారు, దురాత్మలను విడగొట్టేవారు. యేసునామంలో దురాత్మల నుంచి విడుదల. అర్థమైందా మీకు? చూడండి ఇక్కడ మార్కు పన్నెండు పదిహేను ఒకసారి చూద్దాం.
మార్కు పన్నెండు పదిహేను. ఇచ్చేదమా ఇయ్యకుందమా అని ఆయన అడిగిరి. ఆయన వారి వేషధారణ ఎరిగి, మీరు నన్ను ఎందుకు శోధించుచున్నారు? ఒక దేనారం నా యొద్దకు తెచ్చి తెచ్చి చూపుడని వారితో చెప్పాను. ఇచ్చేదమా ఇయ్యకుందమా అని ఆయన అడిగిరి. ఆయన వారి వేషధారణ ఎరిగి, చూసారా, ఇది ఇవ్వాలా వద్దా, ఇవ్వాలా వద్దా అంటే వాళ్ళ వేషధారణ ఎవరు గ్రహిస్తారు? ఇప్పుడు నీవు వేషధారణ కలిగి ఉన్నావా, నిజమైన స్వచ్ఛత కలిగి ఉన్నావా ఎవరికి తెలుస్తుంది? యేసుప్రభు వారికి తెలుస్తుంది కదా, దేవుడికి తెలుస్తుంది. మీ క్రియ క్రియలేంటి, మీ హృదయ స్థితి ఏంటి? లూకా ఐదు ఇరవై రెండు. మీ ఆలోచనలు తెలుస్తాయి, మీ వేషం మోసం తెలుస్తుంది. అవునా? దాన్ని బట్టి మీకు ప్రతిఫలం ఉంటుంది. ఎంత స్వేచ్ఛగా నా స్వచ్ఛంగా నువ్వు ఉంటే అంత మంచిది. తన పాపములకు ప్రాయశ్చిత్తం నొందినవాడు యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ధన్యుడు. అవునా? అది నిర్దోషత్వం అనేది హృదయంలోంచి రావాలి. వేషధారణ పనికిరాదు దేవుడి ముందు. లూకా ఐదు ఇరవై రెండు. యేసు వారు ఆలోచనలు ఎరిగి, మీరు మీ హృదయంలో ఏమి ఆలోచించుచున్నారు? ఆలోచనలు ఎవరు ఎరుగుతారు? దేవుడు ఎరుగుతారండి. మీ ఆలోచన విధానం ఏంటనేది. ఆలోచనలు ఎరిగి ఏమంటున్నారంటే, మీ హృదయంలో ఏమి ఆలోచిస్తున్నారు అని అక్కడ అడుగుతున్నారు. ఆరు ఎనిమిది లూకా ఒకసారి చూద్దాం. కనుక మన హృదయాలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. అయితే ఆయన ఆలోచన వారి ఆలోచనలు ఎరిగి ఊచ చేయగలవానితో నీవు లేచి మధ్య నిలువమని చెప్పగా వాడు లేచి నిలిచినప్పుడు యేసు, విశ్రాంతి దినమున మేలు చేయడ ధర్మమా, కీడు చేయడ ధర్మమా, ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని మిమ్మల్ని అడుగుచున్నానని. ఇక్కడ ఏంటంటే వాళ్ళు తప్పులు యేసు ప్రభులు వెతక. ఇప్పుడు ఓచ చేయగలవాడు ఉన్నారండి, అది ఏ రోజైతే ఏటి? ఇప్పుడు ఆయన స్వస్థత పడ్డానికి ఏ రోజైతే ఏంటండి? అవునా కాదా? విశ్రాంతి దినాన్ని స్వస్థపరచకూడదంట. అంటే అతను ఆ బాధలో ఉన్నా పర్లేదు, ఆ కష్టంలో ఉన్నా పర్లేదు, ఆయన కనికరంనే కోరుతున్నారు యేసు ప్రభు వారు. ఆయన కనికరం గల దేవుడు. నువ్వు ఈ పద్ధతులు ఆ పద్ధతులు ఇవి అవి అని మనుషుల మీద రుద్దేస్తున్నావా? కఠినమైనటువంటి నువ్వు కొంచెం ఒక చిలకవేయంతో కూడా కదిలించలేనటువంటివి మనుషుల మీద పెట్టేస్తున్నావా భారాలు? జాగ్రత్త, దేవుడి దగ్గర లెక్క చెప్పుకుంటు. ఆయనే కనికరాన్ని కోరుకుంటున్నాడు. ఇప్పుడు ఆయన ఏమంటున్నారంటే విశ్రాంతి దినాన్న స్వస్థపరచొద్దు అంటున్నారు ఆ జనాలు.
అలాంటి కఠినమైన బోధలు, కఠినమైన ఆంక్షలు మేలు పొందుకోవాల్సిన వాళ్ళని పొందుకోనివ్వట్లేదు. ఈ దినాల్లో ఆపేస్తున్నారు. మీకేమొస్తుందండి? ఇప్పుడు ఎవరో రోగగ్రస్తులు విశ్వాసంతో దైవ సన్నిధికి వెళ్ళ వాళ్ళని ఆపాల్సిన అవసరం ఏంటి మీకు? కొంతమంది పాప భారంతో ఉంటారు, కొంతమంది అశాంతితో ఉంటారు, అసమాధానంతో ఉంటారు, కొంతమంది రకరకాల బాధలతో ఉంటారు. దైవ సన్నిధికి వెళ్తే మాకు మేలు జరుగుతుంది అని వాళ్ళు అనుకున్నప్పుడు వాళ్ళని ఆపాల్సిన అవసరం ఏంటి? వాళ్ళ జీవితాల్లో కార్యాలు ఆపాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు అలాంటి వాళ్ళు తయారయ్యారు. ఇప్పుడే కాదు, ఎప్పుడూ ఉన్నారు యేసు ప్రభు టైం నుంచి, అంతకుముందు నుంచి కూడా. అదే గొప్ప అనుకుంటారు వాళ్ళు. ఏ విధంగా మనుషులకి వారు సహాయపడలేరు. ఇక్కడ యేసు ప్రభు వారు ఏమంటున్నారంటే, విశ్రాంతి దినం నా మేలు చేయడ ధర్మమా, కీడు చేయడ ధర్మమా, ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా? అది విశ్రాంతి దినం అయితే కావచ్చు, ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా, మేలు చేయడ ధర్మమా, కీడు చేయడ ధర్మమా? ఈ దినాల్లో దేవుడి పేర్లు చెప్పుకొని కీడే చేస్తున్నారు, ప్రాణహత్యలే చేస్తున్నారు. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. లూకా తొమ్మిది నలభై ఏడు. యేసు వారి హృదయాలోచన ఎరిగి ఒక చిన్న బిడ్డను తీసుకొని తన యొద్ద నిలవబెట్టి, ఈ చిన్న బిడ్డలను నా పేరిట చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొను, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వారిని చేర్చుకొనును, మీ అందరిలో ఎవడు అత్యల్పుడై ఉండినా వాడే గొప్పవాడని వారితో చెప్పాడు. చూసారా, చిన్న బిడ్డల్ని చేర్చుకోవాలని దేవుడు అక్కడ చెప్తారు. ఒక దగ్గర ఈ చిన్న బిడ్డల్లాగా మీ స్వభావం మారాలని చెప్తారు. ఈ చిన్న బిడ్డలు నా పేరిట చేర్చుకోవాలని చెప్తున్నారు. మీకు అర్థమైందా? చిన్న బిడ్డల పరిచర్య అందుకే చాలా ఇంపార్టెంట్. ఈ నా చిన్న ఈ చిన్న బిడ్డను నా పేరిట చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వాడిని చేర్చుకోను. చూసారా? చూసారండి? లూకా పదకొండు పదిహేడు. ఆయన వారి ఆలోచనలు ఎరిగి వారితో ఇట్లా, తనకు తానే వ్యతిరేకంగా వేరుపడిన ప్రతి రాజ్యం పాడైపోను, తనకు తానే విరోధమైన ఇల్లు కూలిపోను. ఇదేంటంటే దయ్యాలు వెడగొట్టినప్పుడు బయల్జెబూలు వలన దయ్యాలు వెళ్ళగొడుతున్నారు అంటే దయ్యాల అధిపతి వలన దయ్యాలు వెళ్ళగొడుతున్నారు అన్నప్పుడు తనకి తానే ఏ రాజ్యం కూడా వేరుపరచబడదు, అలాంటి రాజ్యం కూలిపోద్దని చెప్తున్నారు ఆ పరిస్థితుల్లో. కనుక మన హృదయాలోచనలు ఎంత స్వచ్ఛంగా అంటే అంత మంచిది. చిన్న బిడ్డ వంటి స్వభావం కలిగి ఉండాలి. ఎప్పుడైనా ఎదుర్లు మేలే కోరుకోవాలి తప్ప మన యొక్క ఆంక్షలు అనేవి వాళ్ళని హత్య చేసేవిగా, వాళ్ళని బాధపరిచేవిగా ఉండకూడదు.
భక్తి పేరిట భక్తి ముసుగులో కఠినమైన ఆంక్షలు మనుషుల మీద పెట్టకూడదు. మన హృదయ హృదయ ఆలోచనలు అనేవి ఎప్పుడు కూడా స్వచ్ఛంగా ఉండాలి. ఎంత స్వచ్ఛంగా ఉంటే అంత మంచిది. అర్థమైందా? దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. Praise Lord.